ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు? పెద్దారెడ్డి తెలియదంటే వీడికి.
వాడెవడో నాకు తెలీదు, పద ముందు స్టేషన్కి.
చైతి చైతి.
ఏంటే ఏంటి లిప్ మూమెంట్ ఇస్తున్నావు?
అయ్యో నేనా?
ఏంటి బూతులు తిడుతున్నావా?
నేనేమలేదండి.
ఏంటి ఏంటి మెప్ప లిప్ మూమెంట్ ఇస్తున్నావేంటి? ఏంటి ఒళ్ళు కొవ్వెక్కిందా?
నేను అసలు ఏమనలేదు.
అక్కడి నుంచి మాట్లాడేదేదో అర్థమైంది, ఇక్కడికి వచ్చి లిప్ మూమెంట్ ఇచ్చావు. నువ్వేం మాట్లాడావు చెప్పనా? చెప్పనా? దగ్గర సౌండ్ తగ్గించండి, పక్కింటి వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉందన్నావు, అంతేనా?
మీరు సూపర్ అండి, ఎలా కనిపెట్టేశారు?
ఎలా కనిపెట్టేటంటే డబ్బింగ్ సినిమాలు చూస్తున్నాం కదా, ఈజీగా క్యాచ్ చేస్తాను. That is L K G.
Very nice.
సరే, నీకెన్నిసార్లు చెప్పాను నా ప్రాక్టీస్ చెడగొట్టొద్దని?
ప్రాక్టీసా? ఏం ప్రాక్టీసు?
ఏం ప్రాక్టీసా? అందుకే నీలాగుంటే ఏం తెలుస్తుంది, నాలాగా అప్డేట్ అయితే కానీ తెలియదు.
మీకు మా నాన్న నన్నిచ్చి నా ఆస్తిని ఇచ్చి ఉండకపోతే మీరేంటో మీ టాలెంట్ ఏంటో బాగా తెలిసేది. అసలు ఇంట్లో ఒక్క పనైనా చేస్తున్నారా మీరు?
ఏంటే ఇంట్లో ఒక్క పనైనా చేస్తున్నారా నన్ను అడుగుతున్నావా?